రైతులకు సరిపడా యూరియా అందించాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనకయ్య డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ గ్రామంలో యూరియా కోసం రైతులు క్యూ లైన్లో బారులు తీరారు. ఈ సందర్భంగా వారు రైతులతో కలిసి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతులకు సరిపడా యూరియా అందించినట్లు గుర్తు చేశారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో జరుగుతున్నటువంటి యూరియా బస్తాల కొరత గురించి చూసినట్టయితే రామంచకు పొద్దున వచ్చి లైన్ కట్టినాము, ఇంతవరకు ఒక్క బస్తా కూడా దొరకలేదు. మాకు అన్నం లేదు, ఏం లేదు. అక్కడ సీరియల్ అంటుర్రు. పోయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంటి దగ్గరికి వచ్చి తీసుకున్నాము, ఆటో అని చెప్తే మాకు తీసుకొచ్చి ఇచ్చేవారు. ఈ ప్రభుత్వము రైతుల పక్షపాతిగా ఉంటుంది, రైతులను పట్టించుకోవడం లేదు. రైతులకు సరిపడే యూరియా పంపించగలరని కోరుతున్నాము.